విద్యుత్ సంస్థని నమ్ముకుని సుమారు 10 నుండి 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి విద్యుత్ మీటర్ రీడర్స్ ఉపాధి కోల్పోయి రోడ్డున పడకుండా విద్యుత్ సంస్థలోని ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ రాష్ట్ర కార్యాచరణ కమిటీ నాయకులు డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని తర్లపాడు రోడ్డులో గల విద్యుత్ కార్యాలయం ఎదుట ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ రాష్ట్ర కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మీటర్ రీడర్స్ కు విద్యుత్ సంస్థలోని ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని, ఉద్యోగ భద్రత కల్పించి కనీస వేతనం అమలు చేయాలని, ఎస్క్రో అకౌంట్ ద్వారా వేతనాలు ఇవ్వాలంటూ నిరసనలు తెలియజేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి AITUC నాయకులు అందే నాసరయ్య, షేక్ కాసిం పాల్గొన్నారు. ప్రభుత్వాలు అధికారంలోకి రాకముందు తాము అధికారంలోకి వస్తే అందరికీ న్యాయం చేస్తామని, నేడు గత ప్రభుత్వ మాదిరిగానే తమను మోసం చేస్తున్నారని, తక్షణమే హామీలను అమలు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలంటూ ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ కోరారు. ఈ సందర్భంగా AITUC నాయకులు అందే నాసరయ్య మాట్లాడుతూ, స్మార్ట్ మీటర్లు వస్తే మీటర్ రీడర్లకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తామని ప్రభుత్వం హామీలను తుంగలో తొక్కుతున్నారని, సబ్ స్టేషన్లో ITI అర్హత ఉన్న వారిని షిఫ్ట్ ఆపరేటర్ గాను, అలాగే వాచ్ అండ్ వార్డ్ గా నియమించాలని, నూతనంగా ఏర్పడినటువంటి సర్కిల్ ఆఫీసుల్లో అర్హతను బట్టి కంప్యూటర్ ఆపరేటర్స్ గాను, అటెండర్స్ గాను, వాచ్మెన్ గాను నియమించాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో సతీష్ కుమార్, బి నారాయణ, హుస్సేన్, ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ రాష్ట్ర కార్యాచరణ కమిటీ నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
దాదాపుగా 20 సంవత్సరాల పైబడి ఈ విద్యుత్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో మీటర్ రీడర్లుగా వగేరా ఇతర కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందరూ చదువుకున్నటువంటి విద్యావంతులే. వారందరికీ ఎలాంటి ఉపాధి అవకాశాలు లేకపోయినందువలనే ఈ ఇదే ఉన్నటువంటి వాటిలో అరాకొర జీతాలతోటి ఇంట్లో ఈ మీటర్ రీడర్లుగా, అట్లాగే ఇంకో దాంట్లో హెల్పర్లుగా పనిచేస్తూ ఉన్నారు. వారందరినీ ఈరోజు స్మార్ట్ మీటర్లు పెట్టిన పేరుతోటి అందరికీ ఈరోజు ఆ ఉపాధి కోల్పోయే పరిస్థితి ఈరోజు వచ్చింది. గత ప్రభుత్వం కూడా ఆ విధంగానే మేము మీ అందరినీ తీసేస్తున్నాం, మీ అందరికీ ఉపాధి కల్పిస్తాం, మీ అందరినీ మరలా మేము డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఖాళీలలో భర్తీలు చేస్తాం, వాళ్ళ వాళ్ళ యొక్క విద్యార్హతలను బట్టి ఖాళీలు పూర్తి చేస్తామని చెప్పేసి అని మాట ఇవ్వడం జరిగింది. సరే, వారు వెళ్ళిపోయారు ఎలక్షన్లో వారు చేసినటువంటి దానికి ఇదిగా. అట్లాగే ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఎలక్షన్ సందర్భంలో మేము అధికారంలో వస్తే, మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ అందరి సమస్యలు మేము పరిష్కారం చేస్తాం, మీటర్ రీడర్లు అందరికీ మేము ఉద్యోగ అవకాశాలు కలగజేస్తాం. అట్లాగే దాంట్లో ఉన్నటువంటి వారి విద్యార్హతలను బట్టి సబ్స్టేషన్లు కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆఫీసుల్లో కానీ మీకు అందరికీ ఏర్పాటు చేస్తాం, మేము మేము హామీ ఇస్తున్నామని చెప్పేసి అని కూటమి నాయకులందరూ కూడా హామీ ఇచ్చారు. వాళ్ళందరూ ఎలక్షన్లో గెలిచారు, అధికారంలోకి వచ్చారు. వారు దాదాపుగా 9 నెలలుగా వస్తున్నా కానీ ఇంతవరకు ఈ మీటర్ రీడర్స్ సమస్యలు పరిష్కరించకుండా అనేక పర్యాయాలు మా నాయకత్వాలు వెళ్ళి వాళ్ళు కలిసి సంప్రదించిన కానీ ఇదిగొచ్చేస్తాం అదిగొచ్చేస్తాం అని చెప్పేసినట్టు కళ్ళబొల్లి మాటలు చెప్తూ చివరికి ఈరోజు గతంలో స్మార్ట్ మీటర్లు పెట్టమని చెప్పి అన్నారు. వాళ్ళు మళ్ళీ ఈరోజు స్మార్ట్ మీటర్లు చిన్నగా పెట్టడానికి ప్రైవేటు వాళ్లకు వీళ్ళకి ఇస్తున్నామని చెప్పేసి దాంతో ఏదో విధంగా ఆ యొక్క విధానాన్ని మళ్ళీ ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారన్నటువంటి విషయం మనందరూ చూస్తా ఉన్నాం. అందువల్ల ఈ స్మార్ట్ మీటర్లు పెడితే ఉన్నటువంటి ఉద్యోగాలు మొత్తం కూడా కోల్పోయిన పరిస్థితి వస్తుంది. అందువలన స్మార్ట్ మీటర్లు పెడితే ఒకవేళ మీకు అవసరమైతే పెట్టుకోండి, కానీ మా అందరికీ ఈ 20 సంవత్సరాలకు పైబడి ఈ డిపార్ట్మెంట్ని పనిచేసుకొని ఆధారం చేసుకొని బ్రతికేటువంటి మా అందరికీ కూడా ఉపాధి కల్పించాలని చెప్పేసి అని మేము కోరుతున్నాం. అట్లాగే ఈ స్మార్ట్ మీటర్లు పెట్టుకున్నా కానీ మిగతా కార్యక్రమం ఉన్నటువంటి ఆఫీసులలో ఉన్నటువంటి వందల వేల ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలన్నింటిలో కూడా వారి